గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ద్వాదశ రాశుల వారికి కూడా ఈ యొక్క శ్రావణ మాసంలో ఎలా ఉండబోతుంది, ఏ ఏ రాశి వాళ్ళు ఏ ఏ రోజున ఎలాంటి మంత్రం చదువుకుంటే మంచిది అన్న విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి సంబంధించి గురువు రాశ్యాధిపతి కాబట్టి గురువు యొక్క అధిదేవత ప్రత్యధిదేవత ఎవరు అనంటే గురువు యొక్క అధిదేవత బ్రహ్మ, అలాగే గురువు యొక్క ప్రత్యధిదేవత కూడా బ్రహ్మ లేదా గురువుగానే భావిస్తారు. కాబట్టి గురుగ్రహానికి పూజ చేసుకునేటప్పుడు ఈ యొక్క రాశి వాళ్ళు ఈ శ్రావణ మాసం నందు ఉన్నటువంటి పర్వదినములన్నీ కూడా ప్రత్యేకంగా చేసుకోవచ్చు. మనకు ఆగస్టు నెలలో ఆఖరులో ఉన్నటువంటిది స్కందాషష్ఠి. ఎవరన్నా సంతానం లేదు, వివాహం కాని వాళ్ళు ఈ స్కందాషష్ఠిని పురస్కరించి సుబ్రహ్మణ్య ఆరాధన చేయడం మంచిది. ఎవరికైతే పనులు అవ్వట్లేదు, ఏవైనా సరే మొండిగా పనులు అవ్వట్లేదు అనుకున్న వాళ్ళు ప్రతి శ్రావణ శనివారం నాడు కూడా సుదర్శన యాగంలో ఏదో ఒక వారంలో సుదర్శన యాగం చేయించండి. విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోండి. అలాగే ఈ యొక్క శ్రావణ శుక్రవారం నాడు మీకు కానీ నోములు వ్రతములు లేకుంటే కేవలం నోములు అలాగే ఆడవాళ్ళకి ఇచ్చేటువంటి వాయనముల వరకు ఆపి పూజాది క్రతువులు చేసుకోవచ్చు. అలాగే ఈ యొక్క శ్రావణ మంగళవారం నాడు విశేషంగా మంగళగౌరి నోములున్న వాళ్ళు నోములు చేసుకోవచ్చు. నోములు లేని వాళ్ళు ఎలాగైనా సరే మీరు అమ్మవారికి సంబంధించి మంగళగౌరీదేవి కథ వినడం కానీ, ఇంట్లో చేసుకునేటువంటి సాధారణమైనటువంటి షోడశోపచారాలతో కానీ పంచోపచార పూజ కానీ చేసుకోవడం మంచిది. ఎవరైతే రైతులు ఈ 14 ఆగస్టున వచ్చేటువంటి బలరామ జయంతి నాడు నాగళ్ళన్నీ కూడా పసుపు రాసుకొని కంకణం కట్టుకోండి, మీ యొక్క పాడి పంట సమృద్ధిగా ఉంటుంది. ఇవన్నీ కూడా ఈ మాసంలో విశేషమైనటువంటి రోజులు, విశేషంగా మీరు ఈ ప్రకారంగా చేసుకోవడం మంచిది. అన్ని వర్గాల వాళ్ళు కూడా ఈ మాసంలో ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. విద్యార్థులు, గృహిణులు, సినీ రాజకీయ రంగాల వాళ్ళు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, రైతులు, చేతి వృత్తులు చేసుకునేటువంటి వాళ్ళు అందరికీ సంబంధించి శ్రావణ మాసంలో మనకు శ్రావణ మాసం అనేటువంటి పేరు ఉంది కదండి. ఆ పేరు ఎలా అంటే ప్రతి సంవత్సరం కూడా ప్రతి నెలలో కూడా పౌర్ణమి రోజున ఏ నక్షత్రం అయితే వస్తుందో ఆ మాసానికి పేరు వస్తుంది. చిత్తా నక్షత్రం పౌర్ణమి రోజు వస్తే చైత్రమాసం, అలాగే విశాఖ నక్షత్రం కనుక పౌర్ణమి రోజు వస్తే వైశాఖ మాసం, అలాగే శ్రవణ నక్షత్రం పౌర్ణమి నాడు వస్తే అది శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసం జూలై 25వ తారీఖు నుండి ప్రారంభమవుతుంది. ఈ జూలై 25వ తారీఖు నుండి కూడా ప్రారంభమైనటువంటి ఈ యొక్క శ్రావణ మాసంలో ప్రత్యేకంగా మనం వీలైతే శివకేశవుల యొక్క ఆరాధన చేయాలి, లక్ష్మీదేవి ఆరాధన చేయాలి, అలాగే గౌరీ స్వరూపంగా ఉన్నటువంటి అమ్మవారికి కూడా ఆరాధన చేసుకోవాలి. ముఖ్యంగా ఈ సంవత్సరంలో ఈ నెలలో ప్రత్యేకమైనటువంటి అంటే జూలై 25 నుండి ఆగస్టు 25 వరకు కూడా ప్రత్యేకమైనటువంటి పర్వదినాలు ఉన్నాయి. ఉదాహరణకు రక్షాబంధనం అంటే రాఖీ పౌర్ణమి, అలాగే దాన్ని జంధ్యాల పౌర్ణిమ అని కూడా అంటారు. ఈ పౌర్ణమి నాడు నార్త్ ఇండియా సైడ్ విశేషంగా ఎన్నో పూజలు చేసుకుంటారు. అవి ఏంటో అని కూడా ఇప్పుడు మాట్లాడుకుందాం. మనకు రక్షాబంధనం రోజున చాలా మంది ఏంటంటే అన్న తమ్ముళ్ళకి అక్కలు లేదా చెల్లెళ్ళు రక్షాబంధనం రాఖీ కట్టడం మనందరికీ తెలుసు. వాస్తవంగా ఈ రాఖీ అనేటువంటిది రక్షగా తోడుగా ఉండాలని చెప్పి పూర్వం భార్యాభర్తలు కూడా కట్టుకునేవాళ్ళు. అంటే భర్తకు భార్య కట్టేది. రక్షాబంధనం అంటే రక్షగా తోడుగా ఉంటా అని అర్థం. అయితే ఈ రక్షాబంధనం రోజున ఖచ్చితంగా మీ యొక్క తోడబుట్టువులు ఎవరైనా ఉంటే వారి చేతితోని మీరు రాఖీని కట్టించుకోండి. ఎవరైతే మీ యొక్క పురోభివృద్ధి కోరుకుంటారో వారి యొక్క చేతితో మీరు రాఖీని ఖచ్చితంగా కట్టించుకోండి, మంచి సత్ఫలితాలు పొందవచ్చు. అలాగే జంధ్యాల పౌర్ణిమ అంటారు. ఎవరైతే ఉపనయనం అయ్యి యజ్ఞోపవీతం ఒంటిపై ఉన్నటువంటి వాళ్ళు ఆ రోజున ఈ యొక్క జంధ్యాన్ని మార్చుకుంటారు. అలాగే ఉపనయనమైన వాళ్ళందరూ కూడా ఆ యొక్క రోజున కృష్ణాంజనం అని ఉంటుంది, జింక చర్మం, దాన్ని హోమంలో వేసేసి ఆ శరీరం పైన అది తాడుగా వేసుకుంటారు, మళ్ళీ మార్చి కొత్త వేసుకుంటారు. వీటన్నిటితో పాటు ప్రత్యేకంగా ఇది ఎందుకు చెప్తున్నానంటే ఈ పౌర్ణిమ రోజున రైతులందరూ కూడా వీలైతే రైతులందరూ కూడా మీ మీ పంట పొలాల్లోకి వెళ్ళి మీ పంట పండేటువంటి నాలుగు మూలలా కూడా కాస్తంత పసుపు కుంకుమ వేయండి. ఆ రోజున భూదేవతారాధన చేస్తే మంచిది. మనం సంక్రాంతి సమయంలో ఉప్పు చెక్కను ఎలా చేసుకుంటారో north India side Chhattisgarh, Orissa, Gujarat ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వారందరూ కూడా ఆ ఆవులకి ఆరోగ్యం బాగాలేకుండా ఉంటే పసరు వైద్యం లాంటిది ఆ రోజున చేసి తీపి మధుర పదార్థాలు వాటి యొక్క కుడితిలో కలిపి పెడతారు. దీని వలన పాడి పంట సమృద్ధిగా ఉంటుంది అని పూర్వం నుంచి మనకు వస్తున్నటువంటి నానుడి. అలాగే బలరామ జయంతి అనేటువంటిది ఉంటుంది. దానికంటే ముందు జూలై 29వ తారీఖు నాడు నాగుల పంచమి ఉంది. నాగుల పంచమి రోజు కూడా గత వీడియోలో కూడా నేను ఈ యొక్క నాగుల పంచమి గురించి లేదా ఈ యొక్క సర్పదోషం ఉన్నటువంటి సమయంలో చేయాల్సినటువంటి దాని గురించి చెప్పా. ఏమని అనంటే క్లియర్గా జంట నాగులకి ఈ యొక్క నాగుల పంచమి రోజున క్షీరము అలాగే నీళ్లు పోసి శుభ్రంగా అభిషేకం చేసి, క్షీరం అంటే పాలు, పాలు నీళ్లతో అభిషేకం చేసి గంధం పసుపు కలిపినటువంటి మిశ్రమంతో లేపనం రాసి 21 బొట్లు పెట్టి 21 ప్రదక్షిణాలు చేసి 2 దీప ప్రమిదలు ఒకదానిలో ఒకటి పెట్టి ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించి 5 రూపాయలు లేదా 10 రూపాయల్లో వీలైనంత వరకు కూడా స్వామివారి దగ్గర పూలు పండ్లు సమర్పించి 21 ప్రదక్షిణాలు చేయాలి. ఇలా చేస్తే సర్పదోష సంభవిత దోషాలు కూడా పోతాయి. ఇవన్నీ కూడా గత వీడియోలు ఇంకా డీటెయిల్డ్గా మీరు ఎంతెంత తీసుకెళ్ళాలి ఏంటి అని చెప్పి గత నెలలో ఉన్నటువంటి సమయంలో ఈ కాల సర్పదోష కాలం ఉన్న కాలం కాబట్టి ఈ సమయంలో చేసుకోండి అని చెప్పాను. అలాగే ఈ యొక్క 9వ తారీఖు నాడు మనకి ఈ యొక్క పౌర్ణమి అనేటువంటిది వస్తుంది. అలాగే నాగుల పంచమి 29వ తారీఖు నాడు వస్తుంది. అలాగే స్కంద షష్ఠి 29 ఆగస్టున వస్తుంది. ఆ రోజున కూడా ఇప్పుడు నేను చెప్పిన విధంగా మీరు జంట నాగులకు అభిషేకం చేసుకోవచ్చు. 16వ తారీఖు నాడు కృష్ణాష్టమి, గోసేవ చేస్తే మంచిది. ఆ రోజున అందరూ గోవుకు ప్రదక్షిణ చేస్తే మంచిది. 14వ తారీఖు నాడు బలరామ జయంతి అంటారు. ఆరోగ్యంగా లేని పిల్లలు ఎవరైనా ఉంటే ఆ యొక్క పిల్లల చేత్తోని నాగలికి కంకణం కట్టించి ఆ నాగలి మధ్యలో నుంచి పిల్లల్ని తిప్పుతారు. ఈ యొక్క కృష్ణాష్టమి రోజున ఆవు కింది నుంచి పిల్లల్ని తిప్పుతారు. ఇలా చేయడం వల్ల ఆరోగ్యం బాలేకుండా ఉన్న వారందరి యొక్క ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది. కాబట్టి ఈ విధంగా ఈ శ్రావణ మాసంలో ఇవే కాకుండా మనకి శ్రావణ సోమవారాలు ఉంటాయి, శ్రావణ మంగళవారాలు ఉంటాయి, అలాగే శ్రావణ శుక్రవారాలు ఉంటాయి, అలాగే శ్రావణ శనివారాలు కూడా ఉంటాయి. ఈ శనివారాలు ఉన్నప్పుడు విష్ణుమూర్తి ఆరాధన చేయడం, సుదర్శన యాగాలు లాంటివి చేయడం, స్వామివారి యొక్క విష్ణు సహస్రనామాలు చదువుకోవడం చాలా మంచిది. సోమవారం నాడు ఓం నమ శివాయ అన్న మంత్రాన్ని ఎన్ని సోమవారాలు ఉంటాయి అన్ని సోమవారాల పాటు ఓం నమ శివాయ అన్న మంత్రాన్ని ఈ యొక్క శ్రావణ మాసం అంతా కూడా పఠించడం చాలా మంచిది. అలాగే మంగళవారం నాడు విషయానికి వస్తే మంగళవారం నాడు విశేషంగా ఈ యొక్క మంగళ గౌరీదేవికి నోములు చేసుకునే వాళ్ళు ఉంటారు. శ్రావణ శుక్రవారాలు వరలక్ష్మీ వ్రతాలు చేసుకునేవారు ఉంటారు. మీ మీ యొక్క ఆచార వ్యవహారాలను బట్టి ఇవన్నీ కూడా తూచా తప్పకుండా దేవతార్చనలో ఎటువంటి లోపం రాకుండా చేసుకొని ఆరోగ్యవంతంగా ఉండండి. చాలా మంది ఇవాళ రేపు కనుదిష్టి, విపరీతంగా దిష్టి, అక్కసు వెళ్ళబుచ్చుకోవడం, పలానా వాడు ఇంత సంపాదిస్తున్నాడు, అంత సంపాదిస్తున్నాడు, నాకు ఆ యొక్క సంపాదన రావట్లేదు అనేటువంటి అక్కసు వెళ్ళబుచ్చుతూ ఉన్నారు. దీంతో ఏం చేస్తున్నారంటే లేనిపోని యంత్రాలని మంత్రాలని ఆపాదించి వాళ్ళ ఇంటిపై వేయడం, మంత్రించినటువంటి పదార్థములు వేయడం, యంత్రములు వేయడం వేస్తారు.
పరయంత్ర పరతంత్ర పరమంత్ర విచ్ఛేదనకు ఈ యొక్క జ్వాలాముఖి మాల ఉపయోగపడుతుంది. ఈ జ్వాలాముఖి మాల ఎవరికైనా కావాలి అని అంటే చండీ హోమంలో పెట్టి మీ దాకా అందించడం జరుగుతుంది. ఆసక్తి కలవారు ఎవరైనా సరే విత్ సర్టిఫికేషన్ నేను మీ దాకా అందిస్తాను. ఆసక్తి కలవారు ఎవరైనా సరే మమ్మల్ని కన్సల్ట్ చేయొచ్చు. కేవలం 1116లకు మీకు ఈ యొక్క సర్టిఫికేట్ తోటి ఈ యొక్క జ్వాలాముఖి మాల అందించడం జరుగుతుంది. ఆసక్తి కలవారు ఎవరైనా సరే కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేసి పూర్తిగా విశేషంగా ఈ యొక్క మాలని అందుకోండి. మా ఛానల్ వాళ్ళు మీ దాకా రీచ్ అవ్వడానికి ఎన్నో రకాలైనటువంటివి పరిశోధనలు చేసి ఏ రెమెడీస్ మీకు చెప్తే బాగుంటుంది అనేది మా ద్వారా రాయించుకొని పదే పదే ఈ ప్రాబ్లంతో ఉన్న వాళ్ళు ఉంటారు గురువు గారు, ఫలానా ప్రాబ్లంతో ఉంటారు అని చెప్పి మీ దాకా అన్ని కూడా చెప్పిస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని లైక్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు ఏమన్నా ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఇంకో నలుగురికి దాన్ని షేర్ చేసి ఎవరైతే ప్రాబ్లంలో ఉన్నారో వాళ్ళకి ఇచ్చేయండి. దాని వలన కాస్త మీకు ఇన్ఫర్మేషన్ అనేది పాస్ అవుతుంది, మాకు కూడా మా ఛానల్ పురోభివృద్ధికి దోహదపడ్డ వాళ్ళు అవుతారు. అలాగే జాతకపరమైనటువంటి వాటి విషయాల్లో చాలా మంది అడుగుతూ ఉన్నారు. జాతకం పూర్తిగా పేరు, date of birth, time, place ఉంటేనే నాకు కాల్ చేసి అడగండి. పేరు, డేట్ ఆఫ్ బర్త్, టైం లేని వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో నేనే కాదు ఎవరి జాతకం చెప్తా అన్నా నమ్మి మోసపోవద్దు. చాలా మంది లక్షలకు లక్షలు ఖర్చు పెట్టుకున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ పరిస్థితుల్లో మాత్రం ఉండకుండా ఉండండి. వీలైనంత వరకు కూడా జాతకం కావాలంటే 2025 రూపాయలు చెల్లిస్తే మీకు పూర్తి జాతకం విశ్లేషణతో మీ దాకా అందించడం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.